సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ పట్టణంలోని HR ఫంక్షన్ హాల్లో జహీరాబాద్ పార్లమెంటు క్రియాశీల కార్యకర్తల సమావేశంలో పాల్గొన్న బీజేపీ అభ్యర్థి M P B B Patil, Kamareddy M L A Katepalli Venkataramana Reddy, Nizamabad మాజీ ఎమ్మెల్యే ఎండల లక్ష్మీనారాయణ, జుక్కల్ మాజీ ఎమ్మెల్యే అరుణతార సంగప్ప తదితరులు పాల్గొన్నారు.
रोजगार के लिए हैदराबाद या दूसरे स्टेट में दूसरे तरफ काम के लिए लोग गए से अब सभी लोगों का रिक्वेस्ट है, ओनली नारायणखेड़ असेंबली ने जहीराबाद पार्लियामेंट के सात असेंबली के सभी कार्यकर्ताओं को, सभी बूथ के कार्यकर्ताओं को, सभी गांव के जो इंचार्ज को रिक्वेस्ट है कि जो लोग बाहर है उनका लिस्ट बना के दिए तो आने वाले दिनों में वो उन लोगों को वोट के लिए वहाँ से लेके आने का इंतजाम करने के लिए अच्छा रहेगा, ऐसा बताना चाहता हूँ। सब लोग सीरियसली करेंगे। क्यों बोले तो नारायणखेड़ जहीराबाद आंदोलन में करीबन एक लाख के आसपास लोग बाहर रहते हैं, इसलिए वो वो लोग का वोट का हक नहीं जाना चाहिए, वो लोग भी वोट वोट में शामिल होना चाहिए। इसलिए सब लोगों ने ये प्रयास करेंगे ऐसा। Thank you.
అన్న క్యాన్వాసింగ్ గురించి కూడా కారు వేసుకొని గిర్ర గిర్ర తిరిగి నాలుగు ఫోటోలు దిగి, నీకు పట్టు లేని దగ్గర, నీకు పరిచయం లేని దగ్గర నువ్వు పోయి బరాబర తిరుగుకుంటూ ఫోటోలు దిగేస్తే నువ్వు తిరిగినట్టు కాదు, నీ వల్ల రెండు ఓట్లు రావు. మీకేడ పట్టుందో ఆడ నిలబడి పదికి ఇరవై చేయండి, ఇరవైకి వంద చేయండి, అంతేగాని పరిచయం లేని దగ్గరికి పోయి వచ్చినాం ఏం నడుస్తుంది ఏం కథ అంటే మీరు వాళ్ళన్నా అంటే నేను రమణారెడ్డి మనిషిని, నేను బీబీ పాటిల్ మనిషిని, K V R team, B B Patil team, Endala Lakshminarayana team, ఇవి చెప్తే వేస్ట్ అన్న. ఏ టీం అనేది కాదు, ఓటు వచ్చిందా లేదా మీరు తిరుగుతా అనేది ముఖ్యం. సెల్ఫీలు కొట్టుకొని తాపకు నాలుగు కోరు తాపకు నాలుగు తాపకు నాలుగు కార్లు మండలానికి పోతే మండలంలో పనిచేసేవాడు డిస్టర్బ్ అవుతాడు తప్ప దానివల్ల ఎటువంటి లాభం ఉండదు. పనిచేసే వ్యక్తిని నేను వచ్చినా నువ్వు రాని పిలిచే కన్నా పని చేస్తున్నటువంటి వ్యక్తి ఏ గ్రామంలో ఉంటే ఆడికి పోవడమే లీడర్ లక్షణం. ఒక ఏడాది పెరిగింది, మూడేళ్ళు ఉన్నారు. ఈ మూడేళ్లలో నేనున్నా, మరి నేను ఏం చేసినా, నేను మండలాధ్యక్షునిగా ఉన్నా, మండల జనరల్ సెక్రటరీగా ఉన్నా, బూత్ అధ్యక్షునిగా ఉన్నా, నేను నా వల్ల నా బూత్లో ఎన్నోట్లు లేపించినా, నా వల్ల నా మండల అధ్యక్షునిగా జనరల్ సెక్రటరీగా నేను ఎన్ని ఓట్లు లేపించినా అది ఒక్కసారి మీరు మననం చేసుకుంటే మీరు చేసిన పనికి ఎన్ని మార్కులు ఇవ్వచ్చో మీ మనసే చెప్తుంది, ఇంకెవరు చెప్పాల్సిన అవసరం లేదు. అది అనుభవంగా తీసుకునే కొత్త అధ్యక్షులు అధ్యక్షులమైనా అయిపోయింది అంతా మేమే అనుకుంటే ఇంకా తప్పు. కమిటీలు వేసుకోవాలి, రెండు మూడు రోజుల్లో కమిటీలు మొత్తం అప్రూవల్ జిల్లా అధ్యక్షులతో తీసుకోవాలా, మోర్చాలను వేయాలా, మోర్చా అధ్యక్షులను నిర్ణయించి మోర్చాలు కూడా వేయాలి. మండల అధ్యక్షులు నలభై ప్లస్ ఒకటి, మోర్చా అధ్యక్షులు ఇరవై ప్లస్ ఒకటి చేయాల్సిందే. అది మైనార్టీ మోర్చా అయినా మహిళా మోర్చా అయినా నింపాల్సిందే తప్ప అది నేను అధ్యక్షుడిని కదా, నాకు బాగా పని ఉంది, ఏడుకైనా పిలుస్తారు, బీబీ పాటిల్ గారు వచ్చి మండల అధ్యక్షునే కలవాలా లేకపోతే నన్నే కలవాలని అనుకుంటే అది తప్పు. మీరు మీరు మీ మండలాల్లో ఎన్ని ఓట్లు తెస్తారనేది ఇప్పుడు మీకు తూకం, అది మీ విలువకుండే రేపు పొద్దున మార్గం అది. అన్న మీరు అనుకుంటుండొచ్చు అధ్యక్షులం అయిపోయినాం, పాతోళ్ళని తీసిరు, మేము కొత్తోళ్ళం వచ్చినాం, ముందట యుద్ధం కత్తెర మీద కత్తెరలు ఇరికిచ్చినట్టే మిమ్మల్ని. రేపొద్దున ఎలక్షన్లో నీ బూతుల పది ఓట్లు వచ్చినా నిన్ను పీకేస్తారు, రేపొద్దున నీ మండలంలో లీడ్ రాకున్నా నిన్ను పీకేస్తారు. ఇది ఇప్పుడున్న మండల అధ్యక్షులు, మండల జనరల్ సెక్రటరీల పరిస్థితి. మీ కమిటీని మీరు మీకు కరెక్ట్గా పని చేయగలుగుతాడు, నా ఓడో నీ ఓడో పగోడు అనకుండా నిజంగా పని చేయగలుగుతాడు, ఎదురు మాట్లాడినా సరే గట్టిగా మాట్లాడినా సరే పనికాడ మాత్రము పొద్దంతుంటాడు, ఇరవై నాలుగు గంటలు పనిచేస్తాడు అన్న వ్యక్తిని మీ కమిటీలో ఉంచుకుంటే మీరు సక్సెస్ అవుతారు. కానీ నేను చెప్పింది రెడ్డి చెప్పిండు, ఎండ లక్ష్మణ గారు చెప్పారు, లేకపోతే బీబీ పాటిల్ గారు చెప్పారు అని అనుకుంటే మీరు ఖచ్చితంగా ఇబ్బందుల పాలవుతారు. మీదే బాధ్యత రేపు పొద్దున అడుగుతారు. ఓటు రావాల్సిందే, గెలవాల్సిందే. ఏముందిలే రమణన్న అన్నీ తిరిగిండు కదా చెప్పిండు గెలుస్తుంది అన్నాడు, నేను పని చేసినా చేయకున్నా నా ఖాతాలోనే ఓటు పడుతుందని మీరు అనుకుంటే మీరు పని చేసింది లేనిది మీ కమిటీ సభ్యులు కాదు, మీ బూత్ అధ్యక్షులు, మీ గ్రామంలో ఉన్న కార్యకర్తలే చెప్తారు మీరు పనిచేసింది లేనిది. ఎప్పుడైతే కార్యకర్త మీ గురించి తప్పుడు సమాచారం ఇస్తే, ఒకరిద్దరు ఇస్తే తప్పుడు సమాచారం, కానీ మండలంలో ఉన్న యాభై మంది ఇస్తే అది నిజమైన సమాచారం, అది యాదుంచుకోవాలా ఇప్పుడున్న వాళ్ళు. ఇకపోతే జిల్లా పదాధికారులైనా, జిల్లా జనరల్ సెక్రటరీలైనా, అసెంబ్లీ కన్వీనర్లైనా ఎవరైనా అన్నా మీ చేతిలో పట్టున్నంతసేపు మీ రాజకీయ భవిష్యత్తు బంగారంగా ఉంటుంది. మీ చేతిలో పట్టు లేదు అనుకుంటే మీ రాజకీయ భవిష్యత్తు ఆడికే ముగిసిపోతుంది. అది నాదైనా ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఎండల ఎండల లక్ష్మణ్ అన్నదైనా ఎవరిదైనా అంతే. కాబట్టి పని ఎట్లా చేయాలా అనేది ఆలోచించుకోవాలి.